Welcome to Rajaneethi. నిన్న జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం రెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలను మంజూరు చేసింది. మిగతా పంజాబ్, బీహారు, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు కూడా మంజూరు చేసింది. అయితే మనకు రెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు మంజూరు చేసింది. కడప జిల్లా కొప్పర్తిలో రెండు వేల ఆరు వందల ఎకరాల్లో ఇండస్ట్రియల్ హబ్ను డెవలప్ చేయబోతున్నారు. దీనికోసం రెండు వేల నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టబోతున్నామని చెప్తున్నారు. అలాగే దీనివల్ల యాభై ఐదు వేల మందికి ఉపాధి లభిస్తుంది. కర్నూలు జిల్లా ఓర్వకల్లో కూడా రెండు వేల ఆరు వందల ఎకరాల్లో పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు వెచ్చించబోతున్నారు. ఇక్కడ ఒక నలభై ఐదు వేల మందికి ఉపాధి దొరుకుతుంది. మొత్తం మీద అటు ఇటుగా కర్నూలు, కడప జిల్లాల్లో వచ్చే ఇండస్ట్రియల్ పార్కుల వల్ల ఒక లక్ష మందికి ఉపాధి లభిస్తుంది. రాయలసీమలో ఇప్పటికే అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమ ఉంది. కియా అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేశారు. అట్లాగే ఈ రెండు ఇండస్ట్రియల్ హబ్లు కూడా వస్తే శ్రీ సిటీ కూడా ఉంది. కాబట్టి పారిశ్రామికంగా రాయలసీమ బాగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇంకో సిటీ కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. అదేంటంటే క్రిస్ సిటీ. కేంద్రం, రాష్ట్రం రెండు కలిసి ఉమ్మడిగా ఈ సిటీని నిర్మించబోతున్నాయి. కృష్ణపట్నం సిటీ దీని పేరు. కృష్ణపట్నం సిటీని షార్ట్కట్లో క్రిస్ సిటీ అంటారు. కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా ఈ సిటీని నిర్మించబోతున్నారు. ఇది స్టేట్లో first green field smart industrial city అన్నమాట. బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా దీన్ని నిర్మిస్తున్నారు. దీనికి అనుమతులు గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలోనే వచ్చినాయి. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దీని పనులు చేపట్టడంలో నిర్లక్ష్యం వహించాడు. దాని మూలంగా ముందుకెళ్ళాలి ఇది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక chandrababu naidu గారు కేంద్రంతో మాట్లాడారు. కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రధానమంత్రితో ఈ సిటీకి శంకుస్థాపన చేయించాలని నిర్ణయించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో దీన్ని డిజైన్ చేస్తున్నారు. మొత్తం పదకొండు వేల ఎకరాల్లో మూడు దశల్లో దీన్ని డెవలప్ చేస్తారు. గుజరాత్లో డొలేరా టైప్లో డెవలప్ చేస్తారనుకుంటా బహుశా. తొలి దశలో రెండు వేల నూట ముప్పై నాలుగు ఎకరాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు వెయ్యి కోట్లు వెచ్చిస్తారు. ఈ సిటీలో సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమలకు ప్రాధాన్యం ఇస్తారని తెలుస్తూ ఉంది. అంతర్జాతీయ ప్రమాణాలతో green zone, walking zone, cycling ట్రాక్లు, పని ప్రదేశంలోని నివాసాలతో ఒక ఆధునిక నగరాన్ని నిర్మిస్తారు. ఇప్పుడు అమరావతి క్యాపిటల్ ఎట్లయితే గ్రీన్ క్యాపిటల్గా నిర్మించబోతున్నారో గ్రీన్ సిటీగా, అట్లాగే దీన్ని కూడా గ్రీన్ ఇండస్ట్రియల్ సిటీగా డెవలప్ చేయబోతున్నారు. తొలి దశలో పద్దెనిమిది వేల కోట్ల పెట్టుబడులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎనభై ఎనిమిది వేల మందికి ఉపాధి లభిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ సిటీకి కృష్ణపట్నం పోర్టు సమీపంలో ఉంది. సమీపంలో కృష్ణపట్నం పోర్టు ఉండటం కానీ, లేదంటే చెన్నై, విజయవాడ, విశాఖపట్నం, కోల్కతా జాతీయ రహదారి సమీపంలో ఉండటం వల్ల ఇది ఇంకో శ్రీ సిటీ లాగా అభివృద్ధి చెందుతుందని అంచనా వేస్తున్నారు.
అట్లాగే కేంద్రం నిన్న ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసింది. బహుశా ఇప్పుడు వచ్చినంత ఫేవర్, ఇప్పుడు చేసినంత ఫేవర్ కేంద్రం గతంలో ఎప్పుడు చేసి ఉండదేమో. మెజారిటీ మహిమ అనుకుంటున్నాను నేనైతే. వెనకబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గత పదేళ్లలో ఎన్నడూ చేయనంత సాయం చేసేందుకు ఈసారి కేంద్రం సుముఖంగా ఉందంటే అది మెజారిటీ మహిమే. కేంద్రానికి కనీస మెజారిటీ, బీజేపీకి కనీస మెజారిటీ లేకపోవడం మూలంగా మెజారిటీ మార్క్ కోసం బీహార్లో జేడీయూ, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి ఉండటం మూలంగా ఈ ఫేవర్లన్నీ జరుగుతున్నాయని నా వ్యక్తిగత భావన. రాబోయే ఐదేళ్లలో కూడా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఇదే విధమైన సహకారం అందుతుందని మనం ఆశించవచ్చు. మేబీ రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి అనుకోవాలి. కేంద్రం సహకారం ఇలాగే ఉంటే కనుక గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రం త్వరగానే తేరుకునే అవకాశాలు ఉన్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.